Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఉచిత బస్సుకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక మెలికనైతే పెట్టింది. దీపావళి తర్వాత ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకుంటుంది. దాని గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలో ప్రారంభించిన మహిళల ఉచిత బస్సు పథకానికి అనూహ్య స్పందన కనిపిస్తోంది. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ పథకం సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఈ పథకం అమలుపైన నిరంతరం ఫీడ్బ్యాక్ తీసుకుంటోంది. త్వరలో ఎలక్ట్రిక్ బస్సుల్లోనూ ఈ పథకం విస్తరణ దిశగా కసరత్తు జరుగుతోంది. కాగా ఈ పథకం అమలు వేళ ఆర్టీసీ సంఘాలు కీలక అంశాలను ప్రస్తావన చేస్తున్నారు. పరిష్కారం కోసం డెడ్ లైన్లు విధిస్తున్నారు. ఏపీలో స్త్రీశక్తి పథకం అమలు సక్సెస్లో ఆర్టీసీ ఉద్యోగులు కీలకంగా మారారు. కాగా ఈ పథకం అమలు వేళ ఆర్టీసీ కార్మిక సంఘాలు తమ సమస్యలను ప్రధానంగా ప్రస్తావిస్తున్నాయి. ఆర్టీసీ బస్సులు, సిబ్బంది కొరత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. ఇక ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులు జీవోను దీపావళి పండుగలోగా విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టాల్సి వస్తుందని ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు తాజాగా హెచ్చరించారు. ఆర్టీసీ విలీనానంతరం గత ఆరు సంవత్సరాలుగా అసిస్టెంట్ మెకానిక్ నుండి అసిస్టెంట్ మేనేజర్ వరకు, డిపో మేనేజర్ నుండి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పాత పద్ధతుల్లో ఉన్న శిక్షలు, సడలింపులు, అనుమతుల సమస్యల కారణంగా పదోన్నతులు నిలిచిపోయాయని పేర్కొన్నారు. ఎన్నోసార్లు ఈ సమస్యపై ఏపీటీడీ యూనియన్ నిరంతరం కృషి చేయడంతో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం అనుమతుల కోసం లేఖ రాసిందని, ఆగస్టు ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ జీఓడి శాఖలో ఫైల్ పెండింగ్లో ఉండడం వల్ల ఇప్పటికీ జీవో విడుదల కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల సుమారు ఆరు వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు నిరాశలో ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆగస్టు పదిహేను నుండి అమలు చేసిన స్త్రీ శక్తి పథకాన్ని విజయవంతం చేయడంలో ఆర్టీసీ ఉద్యోగుల శ్రమ అపారమని పేర్కొన్నారు. అయితే బస్సులు తక్కువగా ఉండటం, ప్రయాణికులు అధికంగా ఉండడం, సిబ్బంది కొరతతో తీవ్రమైన పని ఒత్తిడిలో ఉద్యోగులు పనిచేస్తున్నారని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. ఇంత శ్రమిస్తున్న సిబ్బందిపై దాడులు జరగడం అన్యాయమని ఆర్టీసీ అధికారులు ప్రభుత్వం చర్యలు తీసుకొని దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందనేది కీలకంగా మారుతోంది. ఇదండి వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.